శ్రీవారి ఆలయంలో ఏం జరిగింది? కోట్ల రూపాయల విలువైన ఆభరణాలని భక్తులు సమర్పించిన టీటీడీ ఎందుకు గోప్యంగా ఉంచింది? టీటీడీ అనుమతి లేకుండా సమర్పించే బంగారు ఆభరణాలను స్వీకరించేది లేదన్న నిబంధన మస్కట్ భక్తుడి విషయంలో ఏమైపోయింది? భక్తుడే కాదు, ఆయన సమర్పించిన ఆభరణం కూడా అజ్ఞాతమేనా?
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీవారిని తలుచుకుంటే చాలు కష్టాలు దూరమైపోతాయని భక్తుల విశ్వాసం. కోర్కెలు తీర్చిన స్వామికి తమకు తోచిన రీతిలో మొక్కులు చెల్లించుకుంటారు. అందులో భాగంగానే శ్రీవారికి బంగారు ఆభరణాల్ని సమర్పించుకుంటారు. ఇలాంటి సంప్రదాయం ఈనాటిది కాదు. 9వ శతాబ్దం నుంచే ఆభరణాల్ని సమర్పించుకునే ఆనవాయితీ ఉందనేందుకు గోడలపై ఇప్పటికీ చెక్కు చెదర్ని అలనాటి శాసనాలే నిదర్శనం. అప్పటి పల్లవరాణి శ్రీవారికి ఆలయంలో భోగి శ్రీనివాసమూర్తి విగ్రహంతో పాటు మరెన్నో ఆభరణాలు సమర్పించినట్లు తర్వాతి కాలంలో శ్రీకృష్ణదేవరాయలు, రాజాజీ భోన్స్లే, మైసూర్ మహారాజు లాంటి రాజులు ప్రముఖులు స్వామివారికి బంగారు ఆభరణాలు కానుకగా సమర్పించారు. రాజుల పాలన అంతరించినా ఆ వరవడి మాత్రం శ్రీవారి భక్తులు కొనసాగిస్తూనే ఉన్నారు. దీంతో శ్రీవారి అలంకరణకు ఉపయోగించే ఆభరణాల సంఖ్య ఎప్పటికప్పుడు పెరుగుతూ వస్తోంది. శ్రీవారి అలంకరణకు టీటీడీ వద్ద 7 కిరీటాలున్నాయి. ఇక ఆభరణాల విషయానికొస్తే శ్రీవారికి 2 రకాల ఆభరణాలతో అర్చకులు అలంకరణ చేస్తారు. సాధారణ రోజుల్లో నిత్యకట్ల ఆభరణాలు, పర్వదినాల్లో విశేష కట్ల ఆభరణాలు. ఇవి ఆలయంలో రాములవారి మేడ దగ్గరున్న లాకర్లో భద్రపరిచి ఉంటాయి. శ్రీవారి అలంకరణకు ఉపయోగించే ఆభరణాలు 2 సెట్లు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాయి. ఇక స్వామివారి అలంకరణకు ఉపయోగించని ఆభరణాల్ని తిరుపతి పరిపాలకా భవనంలోని ట్రెజరీలో టీటీడీ భద్రపరుస్తుంది. ఇలా స్వామివారికి వేల కోట్ల విలువైన బంగారు ఆభరణాలున్నట్లు సమాచారం. 2006లో శ్రీవారి ఆలయంలో 300 బంగారు డాలర్లు మాయం కావడంతో ఆభరణాల భద్రత అంశం చర్చకొచ్చింది. శ్రీవారి ఆభరణాలకు భద్రత లేదంటూ హైకోర్టులో ప్రజా ప్రయోజన వాద్యం దాఖలైంది. మరోవైపు శ్రీవారి ఆభరణాల భద్రతని పరిశీలించేందుకు అప్పటి ప్రభుత్వం వాద్వా కమిటీ, జస్టిస్ జగన్నాథరావు ఏకసభ్య కమిటీల్ని నియమించింది. ప్రజా ప్రయోజనాల పిటిషన్పై స్పందించిన హైకోర్టు శ్రీవారి ఆభరణాల విలువ, వాటిని ఎలా భద్రపరుస్తున్నారో సీల్డ్ కవర్లలో సమాచారాన్ని సమర్పించాలని టీటీడీని ఆదేశించింది. కోర్టు ఆదేశాల్ని పాటించిన టీటీడీ ఆ తర్వాత శ్రీవారి అలంకరణకు తమ దగ్గర లెక్కకు మించిన ఆభరణాలు ఉన్నాయని వెల్లడించింది. ఇకపై భక్తులు శ్రీవారి అలంకరణకు ఆభరణాల్ని సమర్పించాలంటే ముందుగా తమ అనుమతి పొందాలని, లేదంటే వాటిని స్వీకరించేదే లేదని హుండీలోనే సమర్పించుకోవాలనే నిబంధన తెరపైకొచ్చింది. అప్పటిదాకా శ్రీవారి వైభవాన్ని చాటేలా వజ్ర వైఢూర్యాలతో కూడిన ఆభరణాలన్నీ భక్తులు కానుకగా సమర్పిస్తూనే ఉండేవారు. టీటీడీ నిబంధనతో స్వామివారికి వచ్చే ఆభరణాల కానుకలు పూర్తిగా తగ్గిపోయాయి. గత ఏడాదిలో శ్రీవారికి telangana ముఖ్యమంత్రి కేసీఆర్ సమర్పించిన 5 కోట్ల విలువైన శాలిగ్రామం హారం, కంఠాభరణమే అతిపెద్ద కానుకగా చెప్పవచ్చు.
తాజాగా శ్రీవారికి 2,75,00,000 రూపాయల విలువ చేసే వజ్ర వైఢూర్యాలతో కూడిన భుజ కిరీటాల్ని కానుకగా సమర్పించాడు మస్కట్కి చెందిన భక్తుడు. తన విరాళాన్ని గోప్యంగా ఉంచాలని భక్తుడు కోరటం సహజం. కానీ టీటీడీ ఆభరణాన్ని కూడా గోప్యంగానే ఉంచటం అనుమానాలకు తావిస్తోంది. అసలు ఆలయ అధికారులైతే ఆభరణం ఇవ్వలేదని ఒకరంటుంటే దాని విలువ తెలియదని మరొకరు చెప్తున్నారు. వాస్తవానికి భక్తుడు సమర్పించిన ఏ ఆభరణమైనా టీటీడీ అధికారులు విలువ కట్టి భక్తుడికి రసీదు ఇవ్వాలి. వెంటనే దానిని తిరు ఆభరణం రిజిస్టర్లో నమోదు చేయాలి. ఇదంతా బొక్కసం ఇన్ఛార్జ్, ఆలయ పేష్కార్, ఆలయ డిప్యూటీ ఈవోల సమక్షంలో జరగాలి. కానీ మస్కట్ భక్తుడు ఆభరణాన్ని అందజేసిన రోజున బొక్కసం ఇన్ఛార్జి శ్రీవారి వైభవోత్సవాల్లో పాల్గొనేందుకు విజయవాడ వెళ్లగా ఆలయ పేష్కార్ ఆభరణం ఇవ్వలేదని, డిప్యూటీ ఈవో దాని విలువే తెలియదని చెప్తుండటం ఆశ్చర్యపరుస్తోంది. ఆభరణానికి సంబంధించిన సమాచారాన్ని టీటీడీ ఎక్కడా తెలియపరచకపోవటం అనుమానాలకు తావిస్తోంది. విలువ తెలియదంటున్న అధికారి మరి భక్తుడికి ఎలాంటి రసీదు ఇచ్చారనేది మరో ప్రశ్నగా మిగిలింది. అసలు టీటీడీ ముందస్తు అనుమతి లేకుండా తీసుకొచ్చిన ఆభరణాన్ని హుండీలో సమర్పించమని కోరకుండా అధికారులు ఎలా స్వీకరించారు? ఇలా ఇప్పటిదాకా ఎన్ని ఆభరణాల్ని ఆలయ అధికారులు అందుకున్నారు? వాటిని తిరు ఆభరణం రిజిస్టర్లో నమోదు చేశారా లేదా వంటి సమాధానం లేని ప్రశ్నలు చాలానే ఉన్నాయి. మరి ఇప్పటికైనా టీటీడీ అధికారులు స్పందిస్తారా? శ్రీవారి ఆభరణాలపై అనుమానాలు, అపోహలకు తావు లేకుండా పారదర్శక విధానాన్ని అవలంబిస్తారా?